రాత్రి కాల ప్రార్థన. మహోన్నతుడవు మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు నాయన. ఇంతవరకు ప్రభువా మీరు రెక్కల నీడన దాచి కాపాడిన విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఇగో ప్రభువా, ఈరోజు జరిగిన ప్రతి పని పాటల్లో మీరు తోడున్నారు నాయన. ఎటువంటి తొందరపాట్లు లేకుండా తండ్రి మమ్మల్ని నడిపించారు దేవా, మీకు స్తోత్రం ప్రభువా. ఇగో తండ్రి, నాతో కలిసి ప్రభువా తల వంచి ప్రార్థిస్తున్న మా సహోదరి సహోదరులు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారి ప్రతి పనిలో మీ కృప చూపించండి తండ్రి. తోడున్నందుకు మీకు వందనాలు నాయన. ఈ రాత్రి కాల సమయంలో తండ్రి అనాథల కొరకు ప్రభువా, విధవరాండ్ల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. తల్లి తండ్రి లేక ప్రభువా చీదరింపులు తండ్రి, అవమానాలు ఎదుర్కొంటున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే ప్రభువా ఆశ్రమంలో ఉండి చదువుతూ ప్రభువా ఎవరూ లేరు నాకు అని నిరాశ చెంది తండ్రి, ఓ ప్రభువా ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి తల్లివి తండ్రివి మీరే అవ్వండి నాయన, మీకు స్తోత్రం ప్రభువా. దేవా, మా జీవితాల్లో తండ్రి మేము ఎన్నో కలలు కనవచ్చు తండ్రి. ఓ ప్రభా, మాకంటూ కొన్ని ఊహలు ఉండొచ్చు కానీ ప్రభా ప్రస్తుతం జరుగుతున్న జీవితం తండ్రి మీ చిత్తం నాయన. ఇదిగో తండ్రి, మేము ఎన్నో అనుకుంటాం కానీ ప్రభా, ఓ ప్రభా ప్రతిదీ తండ్రి మీ చిత్తం లేనిది తండ్రి మేమేం చేయలేము నాయన. తండ్రి రక్త సంబంధికుల సహాయం కొరకు ఎదురు చూస్తుంటూ ప్రభా వారితో తండ్రి సహాయం అందక ప్రభా నువ్వు నిరాశ చెంది దిగులు పడుతూ ప్రభా ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన తండ్రి. దేవ, తల్లిదండ్రులు దూరమై తండ్రి, ఆదరణకు దూరమై తండ్రి, దరిచేవారు లేక తండ్రి ప్రభా వారు కృంగిపోయిన స్థితిలో ఉన్నారు తండ్రి, వారి జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభా, తల్లి అనే ప్రేమ తండ్రి, తండ్రి అనే ప్రేమ తండ్రి తెలియక బ్రతుకుతున్నారు తండ్రి, వారి జ్ఞాపకం చేసుకోండి నాయన. దేవా, వారికి తల్లిగా తండ్రిగా మీరే ప్రేమను పంచండి నాయన. దేవా, మీ సన్నిధిలో ఆదరణ దొరుకుతుంది కదా తండ్రి. దేవా, మీకు స్తోత్రం నాయన. అలాగే తండ్రి విధవరాళ్ళ జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో యవ్వనంలో తండ్రి, ఇగో వివాహమైన భర్తను కోల్పోయి ప్రభువా, ఇదిగో తండ్రి లోకం తండ్రి, ఇదిగో ప్రభువా వారిని తండ్రి వెలివేస్తుంది నాయన. దేవా, ఇదిగో ప్రభువా సూటిపోటి మాటలు నాయన, ఇదిగో తండ్రి పోకిరి మాటలు తండ్రి వారి హృదయానికి తగులుతాయి తండ్రి. భర్తను తండ్రి కోల్పోయిన బాధలో ఉండంగా తండ్రి అయిన వాళ్ళు తండ్రి ఎన్నో రకాల మాటలు అంటారు నాయన. ఇదిగో ప్రభా ఈ లోకానికి ఆపాదించి మాట్లాడతారు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. విధవరాన్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి పక్షాన్ని మీరు వ్యాజ్యం ఆడతానని చెప్పారు కదా నాయన తండ్రి, మీకు స్తోత్రం ప్రభా. వారి పక్కన మీరు వ్యాజ్యం ఆడమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఇగో వారి కన్నీరిని తుడవండి నాయన. ఇదిగో తండ్రి వారి భోజనం బల్లను అభివృద్ధిపరచండి తండ్రి. దేవా, మీరే సహాయము దయచేయండి నాయన. ఇదిగో ప్రభా ఇంటికి యజమానుడిగా ఉంటూ తండ్రి వారి ప్రతి ఆలోచన తండ్రి, వారి ప్రతి అక్కర మీరు ఎరిగి ప్రభువా వారి అక్కరలు తీరుస్తారని మేము నమ్ముచున్నాం తండ్రి. దేవా, ఈ లోకంలో తండ్రి ఎంతోమంది అభాగ్యులు తండ్రి, ఇదిగో ప్రభా రోడ్డు పక్కన తండ్రి అనాథలుగా తిరుగుతున్నారు తండ్రి, వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన.
మంచి చదువులు చదివి ఉన్నత స్థితిలో ఉండుటకు సహాయం దయచేయండి తండ్రి. అలాగే విధవరాల పక్షాన్ని మీరు వ్యాజ్యం మాట్లాడండి నాయన. ఈ లోకంలో తండ్రి వారు ఉన్నప్పుడు నాయన వారికి ఎన్నో అవమానాలు, చీదరింపు ఈ లోకము తండ్రి చులకనగా చూస్తుంది నాయన. ఒక్కసారి వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి ప్రతి కష్టాన్ని తండ్రి ఆశీర్వదించండి తండ్రి. వారి బిడ్డలను ఆశీర్వదించండి నాయన తండ్రి. స్వాస్థాలతో తండ్రి కుమారులను కుమార్తెలను ప్రయోజకులు చేసే శక్తి ఆ స్త్రీకి దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ సన్నిధిలో నీ బిడ్డ తండ్రి శక్తి పొందాలి నాయన. నీ వాక్యం ద్వారా బలం పొందాలి నాయన. కుటుంబాన్ని తండ్రి సొంతగా ప్రభువా ఏలగలిగే యజమానురాలుగా తండ్రి నీ బిడ్డను తయారు చేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఆ కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారిని దీవించండి తండ్రి, ఆశీర్వదించండి, అభివృద్ధి పరచండి నాయన. ప్రతి విషయం అందు తండ్రి మీరే యజమానుడిగా ఉంటూ మీరు ఆ కుటుంబాన్ని నడిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగే తండ్రి ఆశ్రమాల్లో తండ్రి, రోడ్ల పక్కన తండ్రి ఏ ఆదరణ దొరకక తండ్రి, ఇదిగో ప్రభు ఎవరన్నా ప్రేమించేవారు ఉంటే బాగుండని చూసే పసిపిల్లలు మొదలుకొని నాయన పెద్దవారి వరకు తండ్రి ప్రతి అభాగ్యుడను తండ్రి, ప్రతి అనాథను నాయన మీ హక్కున చేర్చుకొని తండ్రి వారి అనుదిన ఆహారం వారికి దయచేయండి తండ్రి. వారికి ఏ సమయంలో ఏది అక్కర ఉందో తండ్రి తీర్చమని దేవా ఈ రాత్రి మీ పాదాల చెంత పెట్టి మొరపెడుచుండగా మా ప్రార్థన మీరు ఆలకించారని నమ్ముచు ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధనామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.